హలో నమస్తే, welcome to in-depth. నేను సుధాత్రి. దేశ విదేశాల్లో జరిగే తాజా తాజా వార్తలు, విశేషాలను లోతుగా విశ్లేషించే ఇన్డెప్త్ కార్యక్రమానికి స్వాగతం. అది అచ్చంగా మన భారతదేశంలో ఓ భూభాగం. పాకిస్తాన్ కుట్ర కారణంగా ఇన్నాళ్లు అది ఆక్రమణకు గురైంది. అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్గా పీఓకేగా మారిపోయింది. ఈసారి ఖచ్చితంగా మన దేశంలో అంతర్భాగమై తీరుతుందని మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించిన నేపథ్యంలో ఈ ప్రాంతం గురించిన చర్చ దేశంలో మొదలైంది. ఇదంతా ఎన్నికల ప్రచారంలో భాగమేనంటూ అనవసరంగా తమను ఎన్నికల్లో వాడుకోవద్దంటూ పాకిస్తాన్ ఇప్పటికే ఓ ప్రకటన కూడా జారీ చేసింది. అయితే ఎవరు కాదన్నా అవునన్నా అది మన భారతదేశంలో అంతర్భాగమే. అందుకే అక్కడ ఓ రెండు అందమైన నగరాల గురించి ఈ రోజుటి ఇన్డెప్త్ లో చూడబోతున్నాం. విదేశాల్లోని నగరాలను తలదన్నేలా ఆ రెండు నగరాలు ఉంటాయి. ఒకటి గల్గిట్, మరొకటి బల్టిస్తాన్. ఇవి చూడ్డానికి మన కాశ్మీర్ లోయ నగరాలే తలపిస్తాయి. కాకపోతే బ్రిటిష్ కాలంలో అవి స్విట్జర్లాండ్ లెవెల్లో అభివృద్ధి చెందాయి. చక్కగా పర్యాటక ప్రదేశాలుగా కొనసాగుతున్నాయి. పాకిస్తాన్కు ఆదాయం కలుగజేస్తున్నాయి. ఇప్పుడు ఆ రెండు నగరాలతో పాటు మరికొన్ని పట్టణాలు, గ్రామాలు కలగలిసిన పీఓకే నుంచి పాకిస్తాన్ను తన్ని తరిమేసి భారత్ సరిహద్దులు మార్చేందుకు రంగం సిద్ధమైంది. ఏ క్షణమైనా అది జరగవచ్చు. సరిగ్గా అక్కడిదే ఈ స్టోరీ. అక్కడి కొండా కోనల్లో జీవించే ఓ తెగకు సంబంధించిన వారి గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. మీకు తెలుసా, అక్కడి మహిళలు సహజ సిద్ధంగా అందంగా ఉంటారు. ఎవరిని చూసినా తొణికిసలాడే ఆరోగ్యం, అంతకు మించిన వయసును మరిపించే ఉత్సాహం, చురుకుదనం కలబోసుకుని కనిపిస్తారు. ఆకాశాన్నంటే మంచు కొండల్లో జీవించే ఆ గిరిజన తెగ పేరు Humza. ఈ తెగకు సంబంధించిన ఆడా మగ ఎవరిలో చూసినా ఓ ప్రత్యేకమైన అందం కనిపిస్తుంది. సినిమా హీరోయిన్ల సైతం ఈర్ష్యపడేలా ఉంటారు. మేకప్ లేకుండానే మిగిలిపోయే Humza మహిళల గురించి ప్రపంచమంతా చెప్పుకుంటుంది. అక్కడ మహిళలు అరవైల్లోనూ పిల్లలను కనేంత ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కువ శాతం నూట ఇరవై ఏళ్లు జీవిస్తారు. చూద్దామనుకున్నా ఎవరి మొహాల్లో అలసట ఉండదు. ఎవరి పని వారు చేసుకుంటారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఓ మనిషి సగటు జీవితకాలం ఎంత? ప్రాచీన కాలంలో అయితే నిండు నూరేళ్లు జీవించేవారు. ఆపై నిన్న మొన్నటి దాకా అది అరవై రెండుగా ఉండేది. ఇప్పుడు కాస్త పెరిగింది. కానీ భారత్ పాకిస్తాన్ సరిహద్దులైన గల్గిత్, బల్టిస్తాన్ ప్రాంతాల్లో జీవించే Humza తెగకు చెందిన గిరిజనం సంగతి వేరు. అక్కడ ఇప్పటికీ నూట ఇరవై ఏళ్లు దాకా జీవిస్తున్నారు. ఎనభై ఏళ్లు వచ్చేసరికి మన వాళ్ళైతే తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడటం చూస్తుంటాం. కానీ ఆ తెగ వాళ్ళు మాత్రం వందేళ్లు వచ్చినా ఆరోగ్యంగానే ఉంటారు. కరోనా, క్యాన్సర్ వంటి రోగాల సమస్య ఉండదు.
అవంటే ఏంటో కూడా వారికి తెలియదు. డెబ్బై ఏళ్లు వచ్చినా యవ్వనంగా కనిపించడం వీరి ప్రత్యేకత. వీరినే భురుషాలని కూడా అంటారు. అయితే ప్రపంచానికి తెలిసిన పేరు మాత్రం హుంజా పీపుల్. ఇదో మిరాకిల్ అని చెప్పుకోవచ్చు. డెబ్బై ఏళ్ల వయసులోనూ తరగని ఉత్సాహం, అరవై ఏళ్లు దాటిన బిడ్డకు జన్మనిచ్చే తల్లులు ఈ ప్రాంతానికే సొంతం. పాకిస్తాన్లోని హుంజా ప్రాంతంలో నివసించే వీరు అలా ఉండటానికి కారణం ఏంటనే విషయంపై పరిశోధనలు జరిగాయి. వారేమీ అమృతాలు లాంటివి తాగడం లేదు. జస్ట్ వీరి సింపుల్ జీవన విధానమే వారినింత ప్రత్యేకంగా నిలబెడుతుంది. గడ్డ కట్టించే చలిలోనూ చన్నీళ్లతో స్నానం చేసే హుంజాలు వ్యాయామం, నడకకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ విషయంపై రీసెర్చ్ చేసేందుకు ప్రపంచవ్యాప్తంగా పరిశోధకులు ఇక్కడికి వచ్చి ఏళ్లపాటు వారితో నివసించారు. చివరకు వారు తెలుసుకున్నది ఆశ్చర్యం గొలిపేలా ఉంటుంది. హుంజా తెగ జాతి ప్రజలు ప్రకృతిలో ఉండేందుకు ఇష్టపడతారు. ప్రకృతిలో భాగంగా దానిలో మమేకమై జీవిస్తారు. ప్రకృతి విధించిన హద్దులు దాటకుండా ఉంటారు. కేవలం ఈ విధానమే వారిని ఇంత ప్రత్యేకమైన మనుషులుగా మార్చింది. సహజ సిద్ధంగా దొరికే ప్రతిదీ ఆహారంగా తీసుకుంటారు. అది కూడా పరిమితంగా తీసుకుంటారు. అనవసరంగా తినేసి ఒళ్ళు పెంచుకోవడం వారికి అస్సలు ఇష్టం ఉండదు. ఇష్టం లేని పని అస్సలు చేయరు. పైగా ఇక్కడ ఉన్న వారిలో తొంభై శాతం అక్షరాస్యులే అవ్వడం మరో విశేషం. ఆరోగ్యకరమైన జీవన విధానమే వీరి ఆరోగ్య రహస్యం. వారికి కావాల్సిన ఆహార పదార్థాలన్నీ స్వయంగా కొండల్లోనే పండించుకుంటారు. ముఖ్యంగా పండ్లు, తృణధాన్యాలు, గుడ్లు, స్వయంగా పండించిన కూరగాయలు, పాలు, ప్రోటీన్లు ఉన్న ఆహారాన్ని మాత్రమే హుంజాలు తీసుకుంటారు. ప్రాసెస్ చేసిన ఆహారం అంటే ప్యాక్ చేయబడిన ఎక్కడో తయారై వచ్చిన పదార్థాల జోలికి వెళ్ళరు. ఓ అంచనా మేరకు వీరు రోజుకు రెండు వేల క్యాలరీల శక్తిని ఇచ్చేంత ఆహారం మాత్రమే తీసుకుంటారు. ఆప్రికాట్ పండ్లను ఇష్టంగా తింటారు. హిమనీ నదాల నుంచి కొండలు కోనలను తాకుతూ ప్రవహించే స్వచ్ఛమైన నీటిని మాత్రమే తాగుతారు. సహజంగానే కాశ్మీర్ ప్రజలు ఆరోగ్యంగా అందంగా ఉంటారు. ఇప్పటి వరకు మనం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో మనం చూస్తూ వచ్చాం. కానీ హుంజా ప్రాంతం గురించి మొన్న మొన్నటి దాకా తెలియదు. ఇక్కడ వారు మద్యం జోలికి వెళ్ళరు, కానీ ఇక్కడ లభించే తుమురు టీ తాగుతారు. స్థానికంగా దొరికే మూలికలతో తయారు చేసి ఈ టీ వల్లే వీరి చర్మం నిత్య యవ్వనంతో ఉండేలా చూస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. ఉప్పును చాలా తక్కువగా తీసుకుంటారు. చక్కెర ఈ ప్రాంతంలో తయారు కాదు కాబట్టి దాన్ని తీసుకోవాల్సిన అవసరంగా భావించరు. మరో విషయం, వీరికి అత్యంత ఇష్టమైన పండు నేరేడు పండు. ఈ పండును తినడమే కాకుండా గింజ నుంచి నూనెను తీసి ఉపయోగిస్తారు. వీరి ఆహారంలో నేరేడు పండుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. మరో గమ్మత్తైన విషయం ఏమిటంటే ఈ పండు దొరకని చోట ఉండే యువకులను ఇక్కడి యువతులు పెళ్లి కూడా చేసుకోరని చెబుతారు. అంటే వీరి జీవితాల్లో నేరేడు పండు ఎంతటి ప్రభావం చూపిస్తుందో అర్థం చేసుకోవచ్చు. దీనిలో ఏదో ఆరోగ్యపరమైన సీక్రెట్ ఉండే ఉంటుందని పరిశోధకులు చెబుతున్నారు. ఇక్కడి ప్రజలు తాము రోజువారీ తినే ఆహారానికి సంవత్సరంలో రెండు మూడు నెలల పాటు విరామం ఇస్తారు. ఆ సమయంలో ఆప్రికాట్ పండ్ల నుంచి తీసిన ద్రవాలను ఎక్కువగా తీసుకుంటారు. ఇది హుంజాల్లో సంప్రదాయంగా వస్తున్న ఆచారం. ఇప్పటికీ ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు.
ఆప్రికాట్ పండ్లలో ఉండే విటమిన్ బి సెవెంటీన్ కు క్యాన్సర్ వంటి వ్యాధులను నిరోధించే లక్షణాలున్నాయి. మంచి ఆరోగ్య అలవాట్లు ఉంటే వయసు మీద పడినా అనారోగ్యం దరిచేరదు. అది మనం నిత్యం వింటుంటాం. అలా ఉండటం వల్ల ఆసుపత్రులకు పరిగెట్టే పని ఉండదని పెద్దలు చెబుతుంటారు. మూడేళ్ల క్రితం ప్రపంచాన్ని తలకిందులు చేసిన కరోనా ఈ ప్రాంతం జోలికి రాలేదు. ముప్పై ఏళ్లు దాటితేనే ఏదో ఒక అనారోగ్యం, గుండెపోట్లు చుట్టుముడుతున్న ఈ రోజుల్లో హుంజా తెగవారు మాత్రం అరవై ఏళ్లు వచ్చినా ఇరవై ఏళ్ల వారిలా ఉండే ఆరోగ్యంతో ఉంటారు. డెబ్బై ఏళ్ళు మీద పడ్డా చర్మం ఏమాత్రం ముడతలు పడవు, నిండు యవ్వనంగా కనిపిస్తుంటారు. సాధారణంగా మనకు తెలిసి మహిళలకు నలభై ఏళ్ళు దాటితే పిల్లలు పుట్టే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అంటే ఫర్టిలిటీ పూర్తిగా పడిపోతుందన్న వార్తల నేపథ్యంలో ఇక్కడ అలాంటి సమస్యలు ఉండవు. మీకు తెలుసా, ఈ తెగకు చెందిన మహిళలు అరవై ఏళ్ళు దాటినా ఆరోగ్యకరమైన శిశువులకు జన్మనిస్తారు. ఇక్కడ వారు ఆ అమ్మతనాన్ని నిండు మనసుతో ఆస్వాదిస్తుంటారు. ప్రతిరోజు వ్యాయామం చేస్తారు. ఎంత దూర ప్రాంతాలకైనా నడవడానికే ప్రాధాన్యత ఇస్తారు. వీరికింత దీర్ఘాయువు మరియు ఆరోగ్యానికి కారణం వీరు తీసుకునే పరిమితి ఆహారమే. హుంజా ప్రజలు ఉత్తర భారతదేశంలోనూ నివసిస్తున్నారు. ఈ తెగకు ఈ పేరు ఎలా వచ్చిందన్న విషయంపై ఓ కథ కూడా ప్రచారంలో ఉంది. అక్కడ హుంజా అనే నది ఒడ్డున స్థిరపడ్డారు కాబట్టి వారిని హుంజాలు అంటున్నారు. మీరు నమ్మరు కానీ నలభై ఏళ్ల వయసులోనూ ఈ తెగవారు అబ్బాయిలైనా అమ్మాయిలైనా అందంగా కనిపిస్తారు. అదే సమయంలో సన్నంగా మరియు ఆకర్షణీయంగా ఉంటారు. హిమాలయాలు దిగువ భాగంలో జీవించే హుంజా తెగ జనాభా ఇరవై వేలు మాత్రమే ఉంటుంది. పాకిస్తాన్ నియంత్రణలో ఉన్న గిల్గిత్, బల్టిస్తాన్ ప్రదేశాల్లో వీరు జీవిస్తున్నారు. బాహ్య ప్రపంచంతో తక్కువ సంబంధాలు ఉంటాయి. చుట్టూ ఒక భారీ లోయ ఉంటుంది. లోయలో ప్రకృతి అందాలకు కొదవే లేదు. పెద్దల నిర్ణయాలకు చిన్న వయసుల వాళ్ళు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అదే ఆ ప్రాంతానికి ఓ పునాదిలా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కోర్టులుండవు. ఏ రకమైన స్వార్థం ఉండదు కాబట్టి నేరాలుండవు. అందుకే ఇక్కడ జైలు అవసరం ఉండదు. అనారోగ్యం దరిచేరదు కాబట్టి ఆసుపత్రులు లేవు. నడక వీరికి చాలా ఇష్టం. ఏదైనా పని మీద అంతటి కొండ ప్రాంతాల్లో వంద కిలోమీటర్ల దూరం వెళ్ళి ఒక్క రోజులో తిరిగి రావడం ఇక్కడ వారికి సర్వసాధారణం. హిమాలయాలను అధిరోహించే సాహసికుల సామాన్లను మోయడం కూడా వీరు చేస్తారు. మరో అంశాన్ని చూసే ముందు చిన్న బ్రేక్ తీసుకుందాం. Don't go away, stay with us.